ఈరోజు మనం అత్యంత ఆసక్తికరమైన అంశంపై చర్చించబోతున్నాం. బిలియనీర్లు ఎలా ఆలోచిస్తారు? వారి విజయ రహస్యం ఏమిటి? వారు మనలాంటి సాధారణ వ్యక్తుల నుండి ఎలా భిన్నంగా ఉంటారు? మరియు మనం కూడా వారిలా ఆలోచించడం ద్వారా వారిలాంటి విజయాలను ఎలా సాధించగలం? ఈ ప్రశ్నలు చాలామందిని రాత్రిపూట నిద్రపట్టనివ్వకుండా చేస్తాయి. బిలియనీర్లు అంటే కేవలం డబ్బున్నవారు కాదు. వారు ఒక ప్రత్యేకమైన ఆలోచనా విధానాన్ని, దృక్పథాన్ని కలిగి ఉన్నవారు. వారి విజయగాథలు కేవలం అదృష్టం వల్లనో లేదా కేవలం డబ్బు వల్లనో కాదు. అంతకు మించి ఒక నిర్దిష్టమైన మానసిక స్థితి, కొన్ని దృఢమైన నమ్మకాలు మరియు స్థిరమైన ప్రణాళికాబద్ధమైన చర్యలు ఉంటాయి. ఈ వీడియోలో బిలియనీర్ల ఆలోచనా విధానాన్ని మనం లోతుగా పరిశీలిద్దాం, వారి నమ్మకాలను విశ్లేషిద్దాం మరియు వారి విజయ మార్గాన్ని అర్థం చేసుకుందాం. అంతేకాదు, ఆ జ్ఞానాన్ని మన జీవితాల్లో ఎలా అన్వయించుకోవాలో, మనం కూడా విజయ తీరాలకు ఎలా చేరాలో దశలవారీగా తెలుసుకుందాం. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. కాబట్టి ఒక్క క్షణం కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ ఆలోచనా విధానం మారితే మీ జీవితం మారుతుంది. ముందుగా బిలియనీర్ల ఆలోచనా విధానం గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా మనం డబ్బు గురించి ఆలోచించినప్పుడు ఖర్చులు, కొరత మరియు ఎంత సంపాదించాలి అనే దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ బిలియనీర్లు అలా కాదు. వారి ఆలోచనలు విస్తృతంగా, అనంతంగా ఉంటాయి. వారు కేవలం డబ్బు సంపాదించడం గురించి మాత్రమే కాకుండా సమస్యలను పరిష్కరించడం, విలువను సృష్టించడం మరియు ప్రపంచాన్ని మెరుగుపరచడం గురించి ఆలోచిస్తారు. వారి దృష్టి ఎల్లప్పుడూ దీర్ఘకాలికంగా ఉంటుంది. తక్షణ లాభాల కోసం కాకుండా భవిష్యత్తులో పెద్ద ప్రభావాన్ని చూపే ఆలోచనలపై వారు దృష్టి పెడతారు. ఉదాహరణకు, ఎలాన్ మస్క్ మార్స్ గ్రహంపై మానవులను స్థిరపరచడం గురించి ఆలోచిస్తాడు. జెఫ్ బెజోస్ ఆన్లైన్ షాపింగ్ అనుభవాన్ని పూర్తిగా మార్చేశాడు. వీరు కేవలం తమ కోసం మాత్రమే కాకుండా మానవ జాతి కోసం, ప్రపంచం కోసం పెద్ద కలలు కంటారు. బిలియనీర్ల ఆలోచనలలో మరొక ముఖ్యమైన అంశం రిస్క్ తీసుకోవటం. చాలామంది తమ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి భయపడతారు, వైఫల్యం గురించి ఆందోళన చెందుతారు. కానీ బిలియనీర్లు రిస్కులను తీసుకోవడానికి వెనుహాడరు. వారు వైఫల్యాన్ని ఒక గుణపాఠంగా చూస్తారు, అంతం కాదు. ప్రతి వైఫల్యం వారిని మరింత బలంగా, మరింత జ్ఞానవంతులుగా మారుస్తుందని వారు నమ్ముతారు. స్టీవ్ జాబ్స్ తన ప్రారంభ కంపెనీ నుండి తొలగించబడ్డాడు. కానీ అతను తిరిగి వచ్చి యాపిల్ని ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీలలో ఒకటిగా మార్చాడు. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. అనేకమంది విజయవంతమైన వ్యక్తులు అనేక వైఫల్యాలను ఎదుర్కొన్నారు. కానీ వారు ఎప్పుడూ ఆశ కోల్పోలేదు, తమ లక్ష్యం నుండి వైదొలగలేదు.
సమస్యలను అవకాశాలుగా చూడటమనేది బిలియనీర్ల యొక్క మరొక ప్రత్యేకమైన లక్షణం. సాధారణ వ్యక్తులు సమస్యలను చూసినప్పుడు అవి అడ్డంకులుగా భావిస్తారు. కానీ బిలియనీర్లు సమస్యలను ఒక సృజనాత్మక అవకాశంగా చూస్తారు. పెద్ద సమస్య, పెద్ద పరిష్కారం, పెద్ద సంపాదన అని వారు నమ్ముతారు. ఉదాహరణకు, ప్రజలు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణించడానికి టాక్సీల కోసం ఎదురుచూస్తున్న సమస్యను చూసి ఊబర్, ఓలా లాంటి కంపెనీలు సృష్టించబడ్డాయి. ప్రజలు సమాచారం కోసం వెతకడానికి కష్టపడుతున్న సమస్యను చూసి గూగుల్ సృష్టించబడింది. వారు సమస్యలను నివారించటానికి బదులుగా వాటిని పరిష్కరించటానికి ప్రయత్నిస్తారు. తద్వారా భారీ విలువను సృష్టిస్తారు.
బిలియనీర్లు తమ సమయాన్ని, శక్తిని చాలా తెలివిగా ఉపయోగిస్తారు. వారు కేవలం హార్డ్ వర్క్ మాత్రమే కాకుండా స్మార్ట్ వర్క్ కూడా చేస్తారు. తమ ప్రాధాన్యతలను గుర్తించి అత్యంత ముఖ్యమైన పనులపై దృష్టి పెడతారు. సమయాన్ని వృధా చేసే కార్యకలాపాలను నివారించడానికి ప్రయత్నిస్తారు. వారు తమ లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు వేసుకుంటారు మరియు ఆ ప్రణాళికలను అమలు చేయడానికి కట్టుబడి పనిచేస్తారు. డెడ్లైన్లను, లక్ష్యాలను పక్కాగా నిర్దేశించుకుంటారు. అంతేకాకుండా వారు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వారికి తెలియని విషయాలను అడగడానికి, సలహాలు తీసుకోవడానికి ఏమాత్రం సంకోచించరు. ఇప్పుడు మనం బిలియనీర్లు అవ్వాలంటే ఏం చెయ్యాలి అనే ప్రశ్నకు వద్దాం. ముందుగా మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. కొరత ఆలోచన నుండి సమృద్ధి ఆలోచనకు మారాలి. డబ్బు అనేది కేవలం ఒక సాధనం, అది విలువను సృష్టించడం ద్వారా లభిస్తుంది అని అర్థం చేసుకోవాలి. మన దృష్టిని సమస్యల నుండి పరిష్కారాల వైపు మళ్లించాలి. మీ చుట్టూ ఉన్న ఏ సమస్యలను మీరు పరిష్కరించగలరు? ఎలాంటి విలువను మీరు సృష్టించగలరు? ఈ ప్రశ్నలతో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. మొదటిది, స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవడం. మీరు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారు? మీ లక్ష్యాలు చిన్నవిగా కాకుండా పెద్దవిగా, ధైర్యంగా ఉండాలి. ఆ లక్ష్యాలను కాగితంపై వ్రాయండి. వాటిని స్పష్టంగా, కొలవగలిగేవిగా, సాధించగలిగేవిగా, వాస్తవికమైనవిగా మరియు సమయపరిమితి కలిగినవిగా చేయండి. ఉదాహరణకు, నేను $1 మిలియన్ సంపాదించాలనుకుంటున్నాను అని చెప్పడం కంటే, నేను వచ్చే 5 ఏళ్లలో నా కంపెనీని నెలకొల్పి దాని ద్వారా $1 మిలియన్ నికర విలువను సాధిస్తాను అని చెప్పడం మరింత స్పష్టం. రెండవది, నిరంతర అభ్యాసం. బిలియనీర్లు ఎప్పుడూ నేర్చుకోవడం ఆపరు. వారు పుస్తకాలు చదువుతారు, పాడ్కాస్ట్లు వింటారు, డాక్యుమెంటరీలు చూస్తారు మరియు విజయవంతమైన వ్యక్తులతో సమయాన్ని గడుపుతారు. జ్ఞానమనేది శక్తి అని వారు నమ్ముతారు. మీరు మీ రంగంలో నిపుణులుగా మారాలి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాలి. మార్కెట్లో వస్తున్న మార్పులను అర్థం చేసుకోవాలి. టెక్నాలజీతో అప్డేట్ అవుతూ ఉండాలి. మూడవది, చర్య తీసుకోవడం. కేవలం ఆలోచనలు, ప్రణాళికలు సరిపోవు. వాటిని ఆచరణలో పెట్టాలి. చిన్న చిన్న అడుగులతో ప్రారంభించండి, కానీ క్రమం తప్పకుండా చర్యలు తీసుకోండి. వైఫల్యాలకు భయపడకుండా ముందుకు సాగండి. మీరు చేసే ప్రతి తప్పు నుండి నేర్చుకోండి. ప్రణాళిక ఎంత ముఖ్యమో దానిని అమలు చేయడం కూడా అంతే ముఖ్యం. చాలామంది గొప్ప ఆలోచనలు కలిగి ఉంటారు, కానీ వాటిని ఆచరణలో పెట్టడానికి భయపడతారు. ఇది విజయానికి అతిపెద్ద అడ్డంకి.
నాలుగవది, మీ చుట్టూ సరైన వ్యక్తులను ఉంచుకోవడం. మీరు ఎవరితో సమయం గడుపుతారో మీరు కూడా అలాగే తయారవుతారు. కాబట్టి సానుకూల దృక్పథం ఉన్న, స్ఫూర్తినిచ్చే మరియు మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయం చేసే వ్యక్తులతో సమయాన్ని గడపండి. ఒక మెంటర్ లేదా కోచ్ను కలిగి ఉండడం కూడా చాలా ప్రయోజనకరం. వారు మీకు మార్గనిర్దేశం చేయగలరు, సలహాలు ఇవ్వగలరు మరియు మీరు ట్రాక్లో ఉన్నారో లేదో చూసుకోగలరు. బిలియనీర్లు ఎలా విజయం సాధించారు? వారి విజయగాథలు అద్భుతమైనవి. వారు ఒకే రాత్రిలో బిలియనీర్లు కాలేదు. అది సంవత్సరాల కఠోర శ్రమ, అంకితభావం, పట్టుదల మరియు ఎన్నటికీ వదులుకోని వైఖరి ఫలితం. వారి విజయ రహస్యాలను పరిశీలిద్దాం. సమస్యలను పరిష్కరించడం. వారెప్పుడూ ప్రజలు ఎదుర్కొంటున్న పెద్ద సమస్యలను గుర్తించి వాటికి వినూత్నమైన పరిష్కారాలను కనుగొంటారు. ఈ పరిష్కారాలు వారికి భారీ విలువను, తద్వారా భారీ సంపదను తెచ్చిపెట్టాయి. వినూత్నమైన ఆలోచన. వారు సాంప్రదాయ ఆలోచనలకు కట్టుబడి ఉండరు. ఎవరూ అలా చేయలేదు కాబట్టి నేను అలా చేయలేను అని వారు అనుకోరు. బదులుగా, ఎవరూ అలా చేయలేదు కాబట్టి నేను మొదటివాణ్ణవుతాను అని ఆలోచిస్తారు. పట్టుదల. వైఫల్యమనేది వారికి అంతం కాదు, ఒక తాత్కాలిక అడ్డంకి మాత్రమే. వారు తమ లక్ష్యాలను సాధించే వరకు ఎప్పుడూ ఆశ కోల్పోరు. ఎన్నోసార్లు కిందపడినా లేచి మళ్లీ ప్రయత్నిస్తారు. అధిక స్థాయి ప్రమాణాలు. వారు తమ పనిలో, తమ ఉత్పత్తులలో, తమ సేవలలో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తారు. నాణ్యతకు, కస్టమర్ సంతృప్తికి ప్రాధాన్యత ఇస్తారు. నెట్వర్కింగ్. వారు ఇతర విజయవంతమైన వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. సహకారం, భాగస్వామ్యాల ద్వారా తమ వ్యాపారాలను విస్తరిస్తారు. సమర్థవంతమైన టీమును నిర్మించడం. వారు తమ విజయం కోసం సరైన వ్యక్తులను ఎంచుకోవడం ఎంత ముఖ్యమో వారికి తెలుసు. తమకు లేని నైపుణ్యాలు ఉన్న వ్యక్తులను తమ టీంలోకి తీసుకుంటారు. టీంను ప్రోత్సహిస్తారు, వారికి బాధ్యతలు అప్పజేస్తారు. మార్కెట్ను అర్థం చేసుకోవడం. వారు మార్కెట్ డిమాండ్ను, కస్టమర్ అవసరాలను లోతుగా అర్థం చేసుకుంటారు. మార్కెట్ పోకడలను ముందుగానే ఊహించి దానికి అనుగుణంగా తమ వ్యూహాలను రూపొందించుకుంటారు. ఆర్థిక క్రమశిక్షణ. వారు డబ్బును ఎలా సంపాదించారో తెలిసినట్లే దానిని ఎలా నిర్వహించాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో కూడా తెలుసు. చివరిగా, బిలియనీర్ల నమ్మకాలు ఏమిటి? వారి విజయం వెనుక ఉన్న లోతైన నమ్మకాలు ఏమిటి? అనంతమైన అవకాశాలు. వారు ఈ ప్రపంచంలో అవకాశాలకు కొరత లేదని నమ్ముతారు. ప్రతి సమస్య ఒక అవకాశమని, ప్రతి ఛాలెంజ్ ఒక అవకాశమని వారు విశ్వసిస్తారు. స్వీయ సామర్థ్యంపై నమ్మకం. వారు తమ సామర్థ్యాలపై, తమ ఆలోచనలపై, తమ నిర్ణయాలపై దృఢమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. నేను చెయ్యగలను అనే మానసిక స్థితి వారిలో ఉంటుంది. వైఫల్యం అవడం అనేది నేర్చుకునే ప్రక్రియ. వారు వైఫల్యాన్ని భయంకరమైనదిగా చూడరు. అదొక అభ్యాస ప్రక్రియ, విజయం వైపు ఒక అడుగు అని నమ్ముతారు. పని విలువ. వారు కష్టపడి పనిచేయడాన్ని విశ్వసిస్తారు. విజయానికి షార్ట్కట్లు లేవని, నిరంతర శ్రమ ద్వారానే ఫలితాలు వస్తాయని వారు నమ్ముతారు.
ఇతరులకు సేవ చేయడం ద్వారా విజయం. వారు తమకు మాత్రమే కాకుండా ఇతరులకు విలువ అందించడం ద్వారానే నిజమైన విజయం వస్తుందని నమ్ముతారు. వారి ఉత్పత్తులు, సేవలు ప్రజల జీవితాలను మెరుగుపరుస్తాయి. నిరంతర వృద్ధి. వారు వ్యక్తిగత వృద్ధికి, వ్యాపార వృద్ధికి నిరంతరం కృషి చేస్తారు. ఎప్పుడు నేర్చుకోవడానికి, మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. బాధ్యత తీసుకోవడం. వారు తమ జీవితంలో, తమ వ్యాపారంలో జరిగే ప్రతిదానికి పూర్తి బాధ్యత వహిస్తారు. ఇతరులను నిందించరు, పరిస్థితులను నిందించరు. ఈ నమ్మకాలు, ఆలోచనా విధానం మరియు చర్యలు బిలియనీయర్లను సామాన్య వ్యక్తుల నుండి వేరుచేస్తాయి. ఇప్పుడు మీరు ఈ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఇది కేవలం వినియోగించడం మాత్రమే కాదు, మీ జీవితంలో ఆచరించడం. మీరు చెయ్యాల్సిన మొదటి పని మీ మానసిక స్థితిని మార్చుకోవడం. మీలో ఉన్న పరిమితులను తొలగించండి. మీరు కూడా గొప్ప పనులు చేయగలరని, మీరు కూడా విజయం సాధించగలరని నమ్మండి. మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోండి. ప్రతికూల ఆలోచనలను తరిమికొట్టండి. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి. మీరు 5 ఏళ్లలో ఎక్కడ ఉండాలనుకుంటున్నారు? 10 ఏళ్లలో ఎక్కడ ఉండాలనుకుంటున్నారు? ఆ లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి అడుగులు వేయాలి? ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెలా మీరు చేయాల్సిన పనులను గుర్తించండి. నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. పుస్తకాలు చదవండి, ఆడియో బుక్స్ వినండి, కోర్సులు తీసుకోండి. మీ రంగంలో నిపుణులుగా మారడానికి కృషి చేయండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి వెనుకాడకండి. చర్య తీసుకోండి. కేవలం ప్రణాళికలు వేసుకుని కూర్చోవద్దు. చిన్న చిన్న అడుగులతో అయినా మీ లక్ష్యాల వైపు ముందుకు సాగండి. వైఫల్యాలకు భయపడకండి. అవి మీకు నేర్చుకునే అవకాశాలు మాత్రమే. మీ చుట్టూ ఉన్న నెట్వర్క్ను పెంచుకోండి. విజయవంతమైన వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకోండి. వారి నుండి నేర్చుకోండి. వారి సలహాలను తీసుకోండి. చివరిగా ఈ ప్రయాణం ఓపిక, పట్టుదల మరియు నిరంతర కృషి అవసరమయ్యే ప్రక్రియ. మీరు ఒకే రాత్రిలో బిలియనియర్ కాలేరు. కానీ మీరు సరైన ఆలోచనా విధానం, నమ్మకాలు మరియు చర్యలతో ముందుకు సాగితే మీరు మీ జీవితంలో అద్భుతమైన విజయాలను సాధించగలరు. ఈ వీడియో ముగింపులో నేను మీకు ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. బిలియనియర్లు మనకంటే భిన్నమైన వ్యక్తులు కారు. వారు మనలాంటివారే, కానీ వారు భిన్నంగా ఆలోచిస్తారు, భిన్నంగా నమ్ముతారు మరియు భిన్నంగా చర్యలు తీసుకుంటారు. మీరు కూడా వారిలాగే ఆలోచించడం, నమ్మడం మరియు చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తే మీ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులను చూడగలుగుతారు. మీలో ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉంది. దాన్ని గుర్తించండి, దాన్ని ఉపయోగించుకోండి మరియు మీ కలలను నిజం చేసుకోండి. ఈ ప్రయాణంలో నేను మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.